Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే అప్డేటు, కొత్తగా దుబాయ్ వస్తారు కదా, కొత్తగా దుబాయ్ వచ్చినప్పుడు ఏం చేయాలి చెప్పన్నా, మనం ఇక్కడ ఫస్ట్ మన ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ఇన్సూరెన్స్ ఎందుకు చేసుకోవాలి? మనకు సపోజ్ ఇన్సూరెన్స్ మన కంపెనీ సపోజు పని లేకున్నా, ఒకవేళ పని లేకుంటే ఎల్లగొడుతుంది, తీసేస్తుంది నిన్ను, నీకు ఇన్సూరెన్స్ బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ నీకు టర్మినేట్ కొట్టి నీకు టర్మినేట్ కొడితే ఏం లేదు, ఏమన్నా తాగి నువ్వు వేరే కంపెనీ తాగి లొల్లి చేసినా రావు డబ్బులు. ఇక ఇంకోటి ఏంటంటే నువ్వు జాగ్రత్త పనిచేసి ఇన్సిడెంట్ జరుగుతాయి, మన ఇన్సిడెంట్ జరిగితే నీకు డబ్బులు వస్తాయి కంపల్సరీ. ఇన్సూరెన్స్ కంపల్సరీ మన యూఏఈ గవర్నమెంట్ కంపల్సరీ నీకు ఇస్తుంది. అది దాని ప్రొసీజర్ బట్టి నీకు అది ఏం ఇన్సిడెంట్ జరిగింది ఏందన్నట్టు మీకు ఇస్తుంది. ఏంటంటే మీరు గమనించుర్రి, యూఏఈలో వచ్చినప్పుడు కంపల్సరీ కొత్తగా వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ యూఏఈ ఇన్సూరెన్స్ చేసుకోర్రి. రెండు ఇప్పుడు నూట పదహారు ఇరవై ఆరు రూపాయలకు రెండు సంవత్సరాలు. ఫస్ట్ ఏముండే అప్పుడు లేకుండే, ఇప్పుడు కొత్తగా వచ్చింది. రెండు సంవత్సరాలు ఒక్కసారి చేయించు చేసుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది. తర్వాత ఎందుకు ప్రాబ్లం అయితే చెప్పన్నా, మనం ఇంటికి. Hi friends, welcome to my channel. గూగుల్లో యూఏఈలో మనము మనం పనిచేస్తుంది చూసినావా, ఇక్కడ మనకు ఇన్సూరెన్స్ తీసుకోవాలి. చూపిస్తాను మీకు ఎలా చేసుకోవడు. మనము ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఫస్ట్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళాలి. చూడండి, ఇక్కడ సెకండ్ ఆప్షన్లో ఏముందంటే డౌన్లో ఉన్న డౌన్లో మూడో ఆప్షన్ ఇక్కడ ఏముందంటే ఒకటి రెండు మూడో ఆప్షన్లోకి వెళ్ళాలి. మూడో ఆప్షన్లోకి వెళ్ళి ఓకే చేయాలి. ఓకే చేసి డన్ చేయాలి. డన్ చేసిన తర్వాత ఇక్కడ ఏమంటుంది చెప్పన్నా, నీ ఎమిరేట్స్ ఐడి, మన ఎమిరేట్స్ ఐడి ఉంటుందా? సపోజ్ నా ఎమిరేట్స్ ఐడి ఉందన్న, నా ఎమిరేట్స్ ఐడి కొట్టాలి నంబరు, నా ఎమిరేట్స్ ఐడి నెంబర్ కొట్టిన. ఇప్పుడు చూడండి, ఎమిరేట్స్ ఐడి నెంబర్ కొట్టిన తర్వాత నా ఇది కొట్టిన, ఇట్లా కొట్టి ఓకే చేసిన. అంటే మనం మొబైల్ నెంబర్ ఇచ్చుకోవాలి. మన మొబైల్ నెంబర్ ఏమి ఇచ్చుకోవాలి, మొబైల్ నెంబర్ ఇచ్చుకొని ఓకే చేయాలి. నీ డేట్ ఆఫ్ బర్త్, నీ డేట్ ఆఫ్ బర్త్ ఏముందో, నీ డేట్ ఆఫ్ బర్త్ సపోజ్ నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇట్లుంది నైంటీ ఫైవ్. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చూపిస్తున్నాను. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చుకున్నాను, డాక్యుమెంట్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చుకున్న తర్వాత నైంటీ ఫైవ్ టెన్ మన డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన ఓకే చేసిన. మన మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. ఇప్పుడు మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మనం ఇలా పెట్టాలి. ఏందని మెసేజ్ ఇంకా రాలే. ఆ మెసేజ్ కోసం పెట్టి ఒక మెసేజ్ వచ్చినాడు, వన్ ఫైవ్ డబల్ వన్ వచ్చింది. ఓకే చేసిన. ఓకే చేసినాక మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇట్లా ఫైల్ ఓపెన్ అయింది. ఇక్కడ మనం ఏమేం చేయాలి చెప్పన్నా, మన మన డీటెయిల్స్ ఇచ్చుకోవాలి. ఏంది ఎమిరేట్స్ ఎమిరేట్స్ ఐడి, నేమ్స్, ఏ మన ఎక్కడెక్కడ వర్క్ చేస్తే అన్నీ మనము ఇది ఓకే చేసుకోవాలి. ఫీమేల్, మన మొబైల్ నెంబరు, ఇక్కడ మన ఏం వర్క్ చేస్తాం అక్కడ వేయాలి. మన నేము, పాస్పోర్టు, మన మన కంపెనీలో ఏ కంపెనీలో పనిచేస్తున్నాం, నీకు ఎంత సాలరీ ఉంది, మొబైల్ నెంబరు, నువ్వు ఎక్కడ ఏడ ఉంటావు, ఇండియాని పెట్టుకో ఇండియాని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆప్షన్ నీ అదర్ అదర్ పెట్టుకోవాలి, యుఐఎన్ పెట్టుకోవాలి. మళ్ళీ నీకు ఎమిరేట్స్ అంటే పాస్ ఒకటి ఎమిరేట్స్ ఐడి స్కాన్ చేసి వీసా ఎమిరేట్స్ ఐడి స్కాన్ చేసి మనం ఓకే చేస్తే మనం ఫైల్ ఇట్లా ఫైల్ తీసుకో ఫైల్ తీసుకోవాలి. సపోజ్ వేరే ఫైల్ తీసుకుంటున్నా, సపోజ్ చూపిస్తాను మీకు. ఇలా మనం చేసుకోవాలి. సపోజ్ ఒక ఫైల్ తీసుకున్నా, ఇట్లా పెట్టి ఇట్లా ఓకే చేసిన అంటే మనకు అన్ని నేమ్స్ పిడి చేసి నేమ్స్ అన్ని పిడి చేసుకోవాలి. తర్వాత ఓకే చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎట్లా వస్తుందంటే రెండు రెండు సంవత్సరాల ఇన్సూరెన్స్ వస్తుంది. రెండు సంవత్సరాలు ఒకసారి ఇన్సూరెన్స్ చేసుకోవడు మనకు మంచిగా ఉంది యూఐలో. ఏంటంటే మనకు సపోజ్ మీకు చెప్తున్నా, ఇప్పుడు మన సపోజ్ జాబ్ అయినా కంపెనీ తీసేసిన మన గవర్నమెంటు ఈ ఇన్సూరెన్స్ చేసుకోరు compulsory.
Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే అప్డేటు, కొత్తగా దుబాయ్ వస్తారు కదా, కొత్తగా దుబాయ్ వచ్చినప్పుడు ఏం చేయాలి చెప్పన్నా, మనం ఇక్కడ ఫస్ట్ మన ఇన్సూరెన్స్ చేసుకోవాలి.
ఏంటంటే మీకు ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగా ఉపయోగాలు ఉంటాయి. మనము సపోజు మన కంపెనీ తీసేసిన మనకి ఈడ సపోజ్ జాబ్ నుంచి తీసేసిన ఏమన్నా మనము ఇన్సిడెంట్ జరిగినా మనకు గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది.
ఇన్సూరెన్స్ ఎందుకు చేసుకోవాలి? మనకు సపోజ్ ఇన్సూరెన్స్ మన కంపెనీ సపోజు పని లేకున్నా, ఒకవేళ పని లేకుంటే ఎల్లగొడుతుంది, తీసేస్తుంది నిన్ను, నీకు ఇన్సూరెన్స్ బాగా ఉపయోగపడుతుంది.
మంచిగా ఉంది ఆప్షను. మీరందరూ దీనికి కొత్తగా దుబాయ్ వచ్చినప్పుడు అయితే ఇది ఫాలో గారి. నేనైతే వీడియో చేస్తున్న అందరికీ కొత్తగా దుబాయ్ వచ్చి ఇక్కడ కంపెనీలు సాలరీ లేక ప్రాబ్లం అవుతారు కదా, ఇది కావద్దంటే కంపల్సరీ ఇది కంపల్సరీ ఇన్సూరెన్స్ చేసుకోరి.
మళ్ళీ నీకు టర్మేట్ కొట్టి నీకు టర్మేట్ కొడితే ఏం లేదు, ఏమన్నా తాగి నువ్వు వేరే కంపెనీ తాగి లొల్లి చేసినా రావు డబ్బులు.
ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగుంటుంది కోరుతూ మీ అందరికీ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ పాస్ చేసేందుకే నేను ఇక్కడ ఉన్నాను.
ఇక ఇంకోటి ఏంటంటే నువ్వు జాగ్రత్త పని చేసి ఇన్సిడెంట్ జరిగితే, మన ఇన్సిడెంట్ జరిగితే నీకు డబ్బులు వస్తాయి కంపల్సరీ.
మీ ఇలా ఏ ఏది జరిగినా ఏ విషయాలు జరిగినా మీకు చేస్తున్నా.
ఇన్సూరెన్స్ కంపల్సరీ మన యూఐ గవర్నమెంట్ కంపల్సరీ నీకు ఇస్తుంది.
జాడి భాస్కర్ యూట్యూబ్ ఛానల్ ఫాలో కాండి, షేర్ చేయండి.
అది దాని ప్రొసీజర్ బట్టి నీకు అది ఏం ఇన్సిడెంట్ జరిగింది ఏందన్నట్టు నీకు ఇస్తుంది.
మరిన్ని అప్డేట్కు ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందో అప్పుడప్పుడు నేను వీడియో పెట్టడానికైతే ముందున్నా.
ఏంటంటే మీరు గమనించరు, యూఐలు వచ్చినప్పుడు కంపల్సరీ కొత్తగా వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ యూఐ ఇన్సూరెన్స్ చేసుకోర్రి.
ఎందుకంటే ఇన్సూరెన్స్ చేసుకుంటే ఎలా ఉంటుందంటే మనకు
రెండు ఇప్పుడు నూట పదహారు ఇరవై ఆరు రూపాయలకు రెండు సంవత్సరాలు.
ఇన్సూరెన్స్ చేసుకోకుంటే ఏమవుతుందంటే మనం ఇంటికి పోంగా రెండు వందల రూపాయలు ఫైన్ అవుతుంది.
ఫస్ట్ ఏముండే అప్పుడు లేకుండే, ఇప్పుడు కొత్తగా వచ్చింది.
అదే ఇన్సూరెన్స్ చేసుకున్నాం మనకు రెండు సంవత్సరాల తర్వాత ఏమన్నా మన కంపెనీ ఇన్సూరెన్స్ చేసింది, మన కంపెనీ సపోజ్ జాబ్లోకి తీసేసి మనకేమి డబ్బులు ఇస్తలేదు అది ఇస్తలేదు అని చేసింది అనుకో, మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
రెండు సంవత్సరాలు ఒకసారి చేయించు చేసుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది. తర్వాత ఎందుకు ప్రాబ్లం అయితే చెప్పన్నా, మనం ఇంటికి పోగా సపోజ్ అది చేయలే అనుకో, యూఏలో పని చేసుకుని ఇంటికి పోలే అనుకో, నువ్వు పోగా రెండు వందల రూపాయలు ఫైన్ కట్టాలి.
నీకేమైనా ఇన్సిడెంట్ జరిగినా నీకు రెండు లక్షలు మూడు లక్షలు ఇక్కడ ఇక్కడ నీకు వస్తాయి.
ఆ రెండు వందల రూపాయలు ఫైన్ కట్టకుండా మనం చేయదంటే మనం ఇన్సూరెన్స్ చేసుకుంటే బెటర్ ఉంటుంది అని చెప్తున్నా.
ఇది మా చెప్తున్నా, మీరు అందరు గమనించి మన పేజీని అయితే ఫాలో కండి. మంచి ఇన్ఫర్మేషను మీ అందరు యూఏఈలా చేస్తున్న మన లేబర్లా ఎవరైనా చేస్తారు.
మిత్రులారా, మీరు ఎవరైనా దుబాయ్ కొత్తగా వచ్చినప్పుడు ఇవన్నీ గమనించాలా, మనకు తెలుసు, ఫ్రెండ్స్ తెలుసుకోవాలి, పాత ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ తెలుసుకోవాలి, మరి ఇది కరెక్టా కాదా అని తెలుసుకొని మీరు చేసుకోవాలి.
ఎందుకంటే ఎప్పుడేం జరిగేది తెలియదు. అందుకే ఈ వీడియో అయితే ఫాలో కాండి. మన jadiBhaskar subscribe share YouTube channel ఈ లేటెస్ట్ వీడియో అందరికీ మీ అందరికీ ఇస్తున్నా ఫ్రెండ్స్.
ఎందుకంటే తర్వాత ప్రాబ్లం అయితే పోగా ఎయిర్పోర్ట్లో ఫైన్ కట్టి పోవాలి, లేకుంటే వాళ్ళు పంపించరు, నీ టికెట్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఇది కొంచెం గమనించుర్రి. నాకు కూడా మెసేజ్ వచ్చింది ఇవాళ.